వన లో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా చూసారా ఝాన్సీ లక్ష్మి బాయ్లాగా నా చెల్లి అష్టలక్ష్మి వీడికే సమయానికి నువ్వు రాబోతే హెచ్పి గ్యాస్ లే వద్దు అనయా ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటి అమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా మా కాలనీలో మగాళ్ళమంతా మేసాలు పెంచుకుంటాం చెల్లెమ్మా ఇంతమంది ఫ్యాన్స్ రోజులు పెట్టి మనం మాత్రం ఇక్కడికి వెళ్తాం ఇక్కడే ఉందాం ప్లీజ్ చెల్లెమ్మా ప్లీజ్ ప్లీజ్

ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పదా నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరువేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఇందుకమ్మా అంతా దగ్గరికి అది మా పైళ్ళండి మీ ఇంటి పై పురుషుడికి ఎంత ఉంటే మరి కింద పురుషుడుకి ఇంకెంత ఉంటుందమ్మా మీరు పైన్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు ఓ పని చేస్తే ఓ రూపాయి ఎక్కువైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదు రోజు మిట్లెక్ వద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారం వాడుకుంటానమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోర్షన్లు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేశాద గుండలు వస్తున్నారు అయ్ బాబాయ్ మల్లేజావ్ వాడి జిలా ఎంతమందిని నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మంతో వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేశ్యాదవంటే వాడు మనిషి కాదమ్మా రాక్షసుడు ఆ వాడు రాక్షసుడు అయితే మా అష్టలక్ష్మి మహిశాశ్వర మార్కెట్

పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలిని గాలి చేయించడానికి రౌడీజం చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్ఛ హ్యాపీ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వా ఛా ఉరుక మెద రౌడీజమ్ నువ్వును రౌడీజం అ దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల లో చోలుకొచ్చావనుకో బాడీ డామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుద్ది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో ఏం మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా లేదన్నా ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడు రా వీడు కొడతాడు నేను దస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్ట కొట్ట కొట్టం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేషం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా డాక్టర్ సిస్టర్ కాంపౌండర్ మై గాడ్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు ఎట్లా ఏంటో సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి బతికించండి ఏమైంది భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చరిగివాడేం కాదు మరి ఏమైంది అయ్యా నేనే ఒక చెయ్యే సార్ ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా ఏం చెమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో రాముడు రాముడున్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగా హాస్పిటల్ బిల్లు ఈ కాళ్ళు వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు కొండలు ఎక్కేస్తా ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి దీంట్లో అడుగు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చేయదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తాను అసలు ఒక రోజు చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో చాగినట్టు सुबी नामेल

బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాల నోడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కల పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకి తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా గొంతు నొక్కుతా సోదర సోదరి మళ్ళారా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు మిషన్ పెట్టుకొని బతుకుతున్నాం మేము కరెక్ట్ అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధాయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళాం ఇదే మన శపథం శపథం సరళ శోభన రోజు నెల డ్రెస్ వేసుకొచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభన రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగు ఎవడైనా సరే శోభన అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకొని వస్తావా లోపలికెళ్లి తెల్లచీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏడుస్తున్నావేంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఏం చేసుకున్నరా మీరు పోండి నువ్వు వెళ్ళిరా పోండి మర్యాదగా హేలా వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను కొళ్ళు సిల్క్ లాగా ఉందరా ఏవోరు నీ పేరేంటి

ఇప్పుడు వచ్చిందేంటిది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టుడు సామాన్యుడు కాదు వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు ఇది చాలా అన్యాయం నాన్న ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోక్ లేదు కోటేశ్వరుడు కొడుకుని సూటు పుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులాడేది ఏంటండి మనం మన ఆస్తి మనకు పంచమనండి ఆస్తా కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేసాం మాది మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే వెళ్ళిపోండి ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ పెట్ట బయటకు వచ్చిన పేస్ట్ లోపలకి వెళ్తా అండి మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నావు కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది వీళ్ళంతా మన కాలనీ లేబర్స్ లేబర్స్ ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొంగ దొట్టికాళ్లోడు ఆ ఈవిడ మా కాలనీకి వచ్చాను కొత్త లేడీస్ బాబు మాకేంటి దరిద్రమైన ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా అమ్మలో చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మాకోసం కోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇది వరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగలబెట్టాం మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేసాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దానా నువ్వు పక్క తప్పుకో చెల్లెమ్ మొహోన పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా తప్పుకో బాబాయ్ ఆ ఇరుగు దృష్టి పొరుగు దృష్టి ఇంటో దృష్టి అందరి దృష్టి నా దిష్టి హుటో ఊటో చలో పో పోపో పో రామా బాబు గురళి నీ చెల్లి